నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగట్లేదు. కేవలం ఒకే ఒక కామెంట్ చేయండి. మీ రాశి ఏంటో, మీ జన్మ నక్షత్రం ఏంటో ఒక కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రత్యేకమైన మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుందంట. ఈ రాజయోగం వల్ల ప్రభావం, దీని ప్రభావం కొన్ని రాశులపై మాత్రమే ఉంటుంది. ఆ రోజు చంద్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించడంతో పాటు కుజుడితో సంయోగం చెందుతాడంట. దీనివల్ల ఏర్పడే మహాలక్ష్మి రాజయోగం కొన్ని రాశుల వారికి మానసికంగా ఎంతో ప్రశాంతతను, సంపదను కలిగిస్తుందంట. అయితే ఏ ఏ రాశుల వారికి ఈ ప్రయోజనాలు ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మూడు రాశులకి ఈ ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి కర్కాటక రాశి, రెండోది మీనరాశి, మూడోది వృశ్చిక రాశి. కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి చాలా లాభంగా ఉంటుంది. వీరికి అన్ని ప్రయోజనాలు, కావాల్సిన ప్రయోజనాలన్నీ చేకూరుతాయి. శారీరకంగా, ఫిజికల్గా మీ హెల్త్ బాగాలేనట్లయితే, మీకు అంత బలం లేకపోతే, మీరు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటుంటే వాటన్నిటి నుంచి విముక్తులవుతారు. మీ బలాన్ని పెంచుకుంటారు. మీ శరీరంని ఇంతకు ముందులాగా మళ్ళీ తిరిగి మామూలుగా అయ్యేలాగా చేసుకుంటారు. సమస్యలన్నీ మీకు తొలగిపోతాయి. పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా మీకు తొలగిపోయి సమాజంలో మీ పట్ల గౌరవం పెరుగుతుంది ప్రజలకి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మానసికంగా చాలా మంచి ఆరోగ్యంతో ఉంటారు. మీకు మానసిక సమస్యలు ఉన్నట్లయితే, లేదంటే ఇంట్లో పనుల వల్ల కానీ, వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కానీ మీకు మానసిక ఒత్తిళ్ళు ఉంటే, మీకు చాలా స్ట్రెస్ ఉంటే అవన్నీ తీరిపోయి చాలా ప్రశాంతంగా ఉంటారు. పీస్ఫుల్గా గడుపుతారు మీ ఫ్యామిలీతో పాటు. అట్లాగే వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా లాభాలు ఉన్నాయి. జీవితంలో మీరు మేము చేస్తున్న ఈ వ్యాపారంలో ఈ ఊహించని మార్పులు వస్తాయా రాదా, మేము అనుకున్న ప్రోగ్రెస్ మేము సాధించగలుగుతామా లేదా అన్న డౌట్ ఉంటే అదంతా మీకు ఇప్పుడు తీరిపోయి మీరు ఊహించని అభివృద్ధి మీకు పట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ మీనరాశి. మీనరాశి వారికి కుటుంబంలో, ఎస్పెషల్లీ కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉంటే, ఫ్యామిలీ ఇష్యూస్, ఫ్యామిలీ గొడవలు, పర్సనల్ ప్రాబ్లమ్స్, లేదా మిస్అండర్స్టాండింగ్స్, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కానీ, తల్లి పిల్లలు, తండ్రి పిల్లల మధ్యలో ఉన్న ఆస్తి తగాదాలు కానీ, లేకపోతే అన్నదమ్ముల మధ్యలో ఉన్న ఆస్తి తగాదాలైనా ఏమైనా సరే ఇట్లాంటి మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ తొలగిపోయి మీ personal life, family life especially చాలా బాగుంటుంది. శని దేవుడిని కొంచెం పూజిస్తే మీరు ఈ సమయంలో చాలా బాగుంటుంది మీ లైఫ్. శని దేవుడి ప్రభావంతో మీరు కొత్త కొత్త ప్లాన్స్ వేసుకొని, మీ ఫ్యూచర్ కోసం కొత్త కొత్త ప్లాన్స్ వేసుకొని చాలా మంచిగా వాటిని కనుక అనుకరిస్తే మీ జీవితం చాలా బాగుంటుంది.
శనిదేవుడికి పూజలు చేయడం మంచిది. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు చాలా బలపడతారు మీరు. ఫైనాన్షియల్గా మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏదైనా అనుకున్న పనులు చేయాలనుకుంటే, ఏదో పలానా పని నేను చేయాలి అని అనుకున్నారంటే ఇదే రైట్ టైము అది చేయడానికి, లేదంటే అది పూర్తి చేసుకోవడానికి. అదనపు ఆదాయం కోసం అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం, ప్యాసివ్ ఇన్కమ్ కోసం మీరు కనుక ట్రై చేసినట్లయితే ఇప్పుడు అది ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వచ్చిన అవకాశాలని, మీకు ఏదన్నా ఒక ఛాన్స్ వస్తే వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకుంటే మీరు ఊహించని రీతిలో మీ జీవితం మారిపోతుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కెరియర్ చాలా బాగుంటుందంట. కెరియర్లో మీరు అనుకున్నది ఏదైనా సరే చేయాలనుకుంటే అది ఇప్పుడు మీకు చేస్తే ఖచ్చితంగా మీకు నెరవేరుతుంది. ఆల్రెడీ నిరుద్యోగులకు మీరు ఉద్యోగాలు అప్లై చేసుకుంటూనే ఉండండి, ఉద్యోగ అవకాశాలని వదులుకోకుండా అప్లై చేసుకుంటూనే ఉండండి, మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అట్లాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే మీకు కావాలనుకున్న ప్రమోషన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, బోనస్లు కానీ అవంతా కూడా ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా ఆన్ సైట్కి వెళ్ళాలనుకుంటే కూడా మీరు చేస్తున్న ఉద్యోగాల్లో ఆన్ సైట్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి. మీ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోకుండా ముందుకు వెళ్తే మీకు అంత మంచి జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు చేయండి, మీకు అంత సత్ఫలితాలే వస్తాయి. మీరు ఏదన్నా పనులని చేయాలనుకుంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఈజీగా చేయగలుగుతారు. స్టూడెంట్స్ అయితే ఎస్పెషల్లీ ఏదన్నా మేము రాణించలేకపోతున్నాం, మేము ఇది చదవలేకపోతున్నాం, మేము ఎగ్జామ్లలో మార్కులు తెచ్చుకోలేకపోతున్నాం అని డీలా పడిపోతుంటే అలా అవ్వకండి. ఇప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్న రిజల్ట్స్ మీకు వస్తాయి. మీ చేస్తున్న పని నుంచి మంచి రిజల్ట్సే ఎక్స్పెక్ట్ చేయండి, ఎందుకంటే మీకు అంతే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఏదన్నా జీవితంలో మంచి పని చేయాలి, సాధించాలి అనుకుంటే మీకు కరెక్ట్ టైం ఇదే. కాబట్టి వృశ్చిక రాశి వారు ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయండి, అంతా మంచి జరుగుతుంది.